గుత్తి వంకాయ కూరలోకి ఏమేం కావాలో చూసుకోండి. ఎండుమిరపకాయ, ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, తెల్లగడ్డ, వేరుశనగపప్పులు, ఎండు కొబ్బరి కొంచెం, 3 ఎర్రగడ్డలు, 3 వంకాయలకి. ముందు ఎండుమిరపకాయలు చేసుకొని, తర్వాత పప్పులు వేయించుకొని, తర్వాత మెంతులు అవన్నీ వేసేసి వేయించుకునేదే. లేదంటే ఎండుమిరపకాయలు యాగవు. ఈ లోపల చింతపండు నానేసుకుంటే కొంచెం నానిపోతుంది. తర్వాత ముందు ఎండుమిరపకాయలు మిక్సీకి వేసుకోవాలి. తర్వాత లేదంటే మెదగవు. పప్పులు కావాలంటే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. అవి ఒకలా ముక్కలా మెదిగితేనే బాగుంటాయి. మరి మెత్తగా వేస్తే కూడా బాగుండదు కూర. దాంట్లోనే పసుపు వేసేయచ్చు, ఉప్పు వేసేసుకొని చింతపండు కూడా వేసి మిక్సీ కొట్టేసి ఇది ఒకటి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ వంకాయలు ఉప్పు నిమ్మకాయ వేసుకుంటే ఆ నీళ్ళల్లో నల్లగా పోకుండా ఉంటాయి, లేదంటే నల్లగా పోతాయి. మన చేతులు కూడా కోసేటప్పుడు నల్లగా రాకుండా ఉంటాయి ఉప్పు నిమ్మకాయ వేస్తే. అటు 4 ఘాట్లు పెట్టుకొని వేసుకొని, తర్వాత మసాలా కొట్టిన దాంట్లో ఎర్రగడ్డలు సగం వేసుకొని అవి కలిపి వంకాయలు కూర్చుకునేది. తర్వాత కరివేపాకు వేసి తిరమాతల ఆ మిగిలిన ఎర్రగడ్డ వేసేసుకొని అటు ఎర్రగా వేగిన తర్వాత మనం వంకాయలు కూర్చుకున్నట్టు పెట్టేసుకొని మిగిలిన మసాలా వేసేసి నీళ్ళు పోసి ఉడకబెట్టేది. ఉప్పు కావాలంటే మధ్యలో ఉడికేటప్పుడు చూసుకోవచ్చు. కారం కూడా సాలకపోతే కొంచెం మిరప్పొడి వేసుకోవచ్చు, ఇబ్బందిలే. అది బాగా ఉడికింది అనుకుంటే చిక్కగా వచ్చేస్తే ఆపేసుకోవచ్చు. అప్పుడు తినాలి వంకాయ కూర బాగుంటుంది.